లక్ష్మీ వంటింటి రుచులకు స్వాగతం అండి. పగడాల వత్తి హారతి చేపించానండి. పగడాల వత్తి హారతి చాలా బాగుంటుందండి. ఇస్తే ఇలా దూది తీసుకొని గింజలన్నీ పించుకోవాలండి. పించుకొని ఇలా చేసేసుకోవాలి. నలక లేకుండా చూసుకోవాలండి. నలకలు ఉండకూడదు. నలకలు ఉంటే చాలా దోషం అండి. ఎక్కడ ఒకసాట ఉంటాయి నలకలు. మనం ఎంత జాగ్రత్తగా తీసినా కూడా మనం ఒత్తి చేసుకునేటప్పుడైనా తీసుకోవచ్చండి. చూసుకొని చూడండి, అలా ఇలా తీసుకొని మనము చేసుకుందాము. ఇలా కొద్దిగా తీసుకుందాము దీంట్లో. చూడండి, పగడాల హారతి ఇట్లా పగడాల హారతి వత్తి వత్తి తీసుకొని ఇట్లా మూ మూ నూట ఎనిమిది ఒత్తులండి. ఇలా చేసుకొని హారతికి మనము రోజు హారతి ఇచ్చుకోవచ్చు. పండగలకు కానీ కార్తీక మాసం, శ్రావణం ఎప్పుడైనా సరే అండి. ఇది చేసుకొని రోజు నెల రోజులు ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చు. లేదంటే పండగలకు కానీ వార శుక్రవారం, శనివారం, మన ఏ వారం అయితే ఆ వారం ఇచ్చుకోవచ్చు. అప్పుడు నూట ఎనిమిది ఒత్తులు హారతి ఇచ్చినట్టు ఉంటుందండి మనకి. మనం గారు మూడు వందలు రెండు అట్లా కాకుండా ఇట్లా రోజు హారతి ఇస్తే చాలా మంచిదండి. పగడ బాగుంది కదండి పగడాల హారతి వత్తి. ఇలా ఇది ఎట్లా చేయాలో నేను ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. కొంచెం దూది తీసుకుందామండి. ఇలా తీసుకొని దూది పక్కన పెట్టేసేసుకుందాము. ఇలా తీసుకొని ఇలా ఒక పెన్నులో పాళీ తీసుకుందామండి. ఇది కొద్దిగా కొంచెం లావు ఉందండి, కొన్ని సన్నగా ఉంటాయి కదా, ఇది కొద్దిగా లావు తీసుకున్నాను నేను. ఇలా పెన్నులో పాళండి, కొద్దిగా లావు ఉంది, ఇది తీసుకున్నాను. దీని సాయంతో ఇప్పుడు చేద్దాము. దూ ఇది ఈ బూదండి, ఈ బూది తీసుకున్నాను. మనకి ఇలా తీసుకొని చేతికి రాసుకొని ఇలా కొద్ది కొద్దిగా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా మెలిక ఇలా ఇలా తీసుకోవాలండి. ఇలా మనకి ఎంత పొడుగు వస్తే అలా తీసుకోవాలండి, సన్నగా తీసుకోవాలి. ఇలా ఇలా సన్నగా వచ్చాక ఇప్పుడు మనం ఇలా రెండేళ్ళకి ఇలా చుట్టుకోవాలి. పురిపోకుండా ఉండాలి కదా, అందుకని రెండేళ్ళకి మనం ఇలా తీసుకొని దీనికి ఇలా చుట్టుకోవాలి. ఇలా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై. ఇట్లా ముప్పై ఆరు అండి.
ముప్పై ఆరు అండి. ఇలా చుట్టుకోవాలి అన్నీ ఈ విధంగానే. ఈ పురి పోకుండా ఉండాలంటే మనము కొంచెం ఇట్లా పాలు తీసుకొని, మనం ఆవు పాలు కానీ ఏ పాలు కానీ, పాలు ఉంటే పాలకి అంటూ ఉండదండి. మనం ఏ పాలైనా తీసుకో, అప్పటికప్పుడు మనకు ఆవు పాలు అంటే దొరకవు కదండి, మామూలు పాలే అందరికి ఆవు పాలు దొరకవు కదా. అందుకని ఏ పాలైనా ఇట్లా తీసుకొని దీనికి ఇట్లా చుట్టామంటే ఇది పోకుండా గట్టిగా ఉంటుందండి. ఇలా చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా చేసుకొని ఇలా తీసుకోవాలి. ఇది చూడండి, నాలుగు తీసాను. ఇలా ముత్యాల ఇది మనము మనము సూది తీసుకొని సూది సాయంతో ఇలా గుచ్చుకోవాలి. ఇలా ఇలా ఒక్కొక్కటే ముడేసుకోవాలండి. అన్నీ వేసుకున్నామంటే కుదరదు మనకి, అట్లా పొడుగ్గా రావాలి కదా మనకి. అందుకని ఇలా ఇలా అన్నీ ముడేసుకోసుకోవాలి. ఇలా ముడి కూడా ఇట్లా అడ్డం వేసుకోకూడదండి, ఇలా నిలువునే వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలా అన్నీ ఇలా ముడేసుకోవాలి. ఇలా చూడండి, అన్నీ విడివిడిగా ఇలా ఇలా ముడేసేసుకోవాలి. అన్నీ వేసుకొని అన్నీ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇట్లా మనం ఇలా చేత అయితే ఇలా నిలుపుకోవచ్చు దూది పెట్టి. లేదు అంత విడిపోతుందంటే దారం తీసుకొని దారం సాయంతో దారం ముడేసేసుకోవాలి. ఇట్లా ఇలా తీసుకొని ఇలా ఇలా ముడేసేసుకొని దారం కట్ చేసేసుకోవాలి. దారం కట్ చేసేసుకొని అది కొంచెం దూది తీసుకుందాము. చూడండి, ఇది పొడుగు, ఇంత పొడుగు వద్దనుకుంటే కొద్ది కట్ చేసేసుకుందాము. ఇది సరిపోతుంది అది. ఇప్పుడు మనం కొద్దిగా కొంచెం దూది తీసుకుందాము. తీసుకొని ఇలా కొద్దిగా ఇట్లా పాలు తీసుకుందాము. కొద్దిగా పాలు తీసుకొని చూడండి ఎంత బాగొచ్చిందో పగడాలు వత్తి. మీరు ఇందాక ఇలా చూపించాను కదండి, మీకు ఇలా రాదనుకుంటే కొద్దిగా ఇలా చేతికి ఇట్లా పాలు తీసుకొని ఇలా నైన్ చేసుకోవచ్చండి. ఇలా దూదితోనే ఈ బూదితోనైనా చేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా పాలు కొంచెం కొద్దిగా తీసుకొని ఇట్లా లాక్కుంటా ఇట్లా ఇలా ఇలా చేసుకోవచ్చండి. అట్లనైనా చేసుకోవచ్చు, ఇట్లనైనా చేసుకోవచ్చండి. నాకు ఇంక అట్లా దారం తీయటం అలవాటైపోయిందండి. మా అమ్మగారు మా అత్తయ్య గారు అలానే తీసి చేసేవాళ్ళండి. అట్లా నేర్చుకున్నాను. ఇలా చేస్తాను, అలా చేస్తానండి, రెండు విధాలుగా చేస్తాను నేను. అందుకని మీకు రెండు విధాలుగా చూపిస్తున్నాను. మళ్ళీ ఇంకొకటండి, మనము అది కూడా కాదనుకుంటే ఇలా సన్నగా తీసుకోవాలండి. ఇలా తీసుకొని కొంచెం అలా తీసుకొని మనం ఈ బూది ఇలా ఇలా రాసుకోవాలండి. అరిచేతిలో పెట్టి చేయకూడదంటండి. మా అమ్మ వాళ్ళు మా అత్త వాళ్ళు చెప్పారండి, అందుకని నేను చెప్తున్నాను. ఇలా అలా చేసుకోవచ్చండి, అలా చేసుకోవచ్చు. ఇలా అరచేతిలో వేసి దూది ఒత్తులు చేయకూడదని చెప్పారండి, అది మీకు నేను చెప్తున్నాను. ఇలా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది నాలుగు చేశానండి, ఇది మూడు మూడు చేశాను. బాగుంది కదండి, చాలా బాగుంటుందండి. ఇట్లా మనం ఆర్తిస్తే అన్నీ నూట ఎనిమిది నూట ఎనిమిది అండి అండి. నాలుగైతే తగ్గించుకోవాలండి మనము. మూడైతేనేమో మూడైతే ముప్పై ఆరు ముప్పై ఆరు వేసుకుంటే మూడు మూడు ముప్పైలు తొంభై, మూడు ఆరులు పద్దెనిమిది అండి. మూడు వందల మూడు వందల నూట ఎనిమిది ఒత్తులండి. ఇదైతేనేమో నాలుగు చేసుకోవాలండి. అప్పుడు నూట ఎనిమిది అయితే ఇరవై ఏడు వేసుకోవాలండి. నాలుగు అవుతాయి, మన ఇష్టం అండి. రెండు చేసుకోవచ్చు, నాలుగు చేసుకోవచ్చు. కాకపోతే బాగుంటుందని ఇలా చేశానండి. కాకపోతే సన్న దారం తీసుకుంటే ఇలా ఉంటుందండి. ఇంకా సన్నగా తీయొచ్చండి, కాకపోతే బాగుంటుంది, హారతి ఇస్తే బాగుండాలి కదా నిండుగాని ఇలా చేశాను. మీకు నచ్చిందండి. చాలా అల్కంగా ఉంటుందండి, తొందరగా చేసుకోవచ్చు. మనం నూట ఎనిమిది ఒత్తులు దీపారాధన చేసినట్టు ఉంటుందండి. పగడాల హారతి ఇచ్చినట్టు ఉంటుంది. పగడాల హారతి, ముత్యాల హారతి అని మనం ఇలా అనుకో ఇస్తాము కదా, అలా బాగుంటుందండి. ముత్యాలు ముత్యాలుగా ఉన్నాయి కదా, ఇలా తీసుకొని ముత్యాలలాగా ఇలా చేసుకొని హారతి ఇస్తే చాలా బాగుంటుందండి. మీకు నచ్చింది కదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. చాలా అందంగా ఉంటుందండి. రోజు మనం దీపారాధన చేసి అల్కంగా చేసుకోవచ్చు. రోజు ఇయ్యాలనిస్తే రోజు ఇవ్వచ్చు, లేకపోతే వారానికి ఒకసారైనా మనం ముత్యాలతో హారతి ఇచ్చినట్టు ఉంటుంది. పగడాలు హారతి, ముత్యాల హారతి అంటాం కదా.
బాగుంటుందండి పగడాల్లాగా చిన్నగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మీ మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.